ఇక్కడ కొట్టండి సార్.
అవును సార్, మెటల్ సౌండ్ వస్తుంది.
Metal sound.
తర్వాత ఇక్కడ
Specific gravity one point four ఉంటుంది సార్. అంటే వాటర్లో మునిగిపోతుంది సార్. లాగ్ వన్ పాయింట్ మునుగుతుంది సార్.
మునగదా?
అంటే వాటర్ కన్నా వన్ అండ్ హాఫ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది సార్ వెయిట్. సో అందుకని వాటర్లో మునిగిపోతుంది.
ఇక్కడ సార్ ఇది గోల్డెన్ స్ట్రీక్స్ లాగా ఉంటుంది. గోల్డెన్ స్ట్రీక్స్ అక్కడక్కడ లాగ్ మొత్తం five to ten percent appearance వస్తుంది సార్.
ఇది ఇంకో ఎక్స్ట్రా వాల్యూ సార్.
అండ్ ఇదేమో ఇది గ్రెయిన్స్ సార్, అంటే నేవీ గ్రెయిన్ లాగా ఉంటుంది.
ఇదేమో బేబీ గ్రేడ్ సార్. అంటే ఏ గ్రేడ్లోనే డిఫరెంట్ మళ్ళీ సబ్ క్లాసెస్ సార్. ఇదేమో షమోషన్ బాగుంటుంది సార్. సౌండ్ అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఇది బాగుంటుంది సార్, బేబీ గ్రేడ్.
ఇది గ్రెయిన్స్ క్లియర్
ఇదేంటిది?
ఇవేమో జపాన్ వాళ్ళ instrument sir, musical instrument
ఇది షామ్సీన్ అని pieces ఇది
instrument, musical
వాడే
మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ యూస్ చేస్తారు.
ఇన్స్ట్రుమెంట్ తయారు చేయడం కోసం ఇంతకు ముందు ఇలా తయారు చేసుకుని ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేది సార్.
ఇది బి గ్రేడ్ సార్.
షమోషన్ అని.
ఇది ఇది కూడా సేమ్ అంటే మెటాలిక్ సౌండ్ వస్తుంది సార్, కాకపోతే స్మాల్ డిఫెక్ట్స్
డిఫెక్ట్స్, ఇది డిఫెక్ట్స్ ఉంటుంది సార్ వీటిలో.
అంటే అక్కడక్కడ వైట్ ప్యాచెస్ ప్యాచెస్ ఉంటుంది సార్.
అదే బాగుంటుంది కానీ కొంచెం ఇవన్నీ తినేసి ఉంటుంది.
ఇదంతా నాట్స్ డిఫరెంట్.
ఆ డిఫెక్ట్స్ వల్ల అది సీలో ఆ డిఫెక్ట్స్ కొన్ని ఎక్కువ అవుతాయి సార్.
తర్వాత ఇది సి గ్రేడ్ సార్.
డిఫెక్ట్స్ ఎక్కువ అయితే అది
ఈ సి గ్రేడ్లో డిఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి సార్. తర్వాత ఈ ఓపెనింగ్స్ ఉంటుంది, హోల్స్ ఉంటాయి.
సౌండ్ కొంచెం డల్ వస్తుంది సార్.
ఇది N grade sir, this the last grade sir.
అన్నీ
అంటే దీనిలో అంతా హోల్స్ అంటే it's not fit.
ఇక దీన్ని మనం సేల్ చేయట్లేదు ఇంతవరకు.
ఇదేంటిది?
ఇది పక్కా ల్యాండ్ మెటీరియల్ సార్, అంటే మన అగ్రికల్చరల్ ల్యాండ్స్లో పెరిగినాయి సార్.
పక్కా లేని పెట్టి ఆ క్వాలిటీ
కలర్ తేడా ఉంటుంది,
కలర్ తేడా కలర్
కలర్ తేడా
ఆ డార్క్నెస్ రాదు.
ఆంధ్ర
ఇవన్నీ ఎంత?
ఇవన్నీ సార్. ఇది ఇది బి గ్రేడ్ సార్. ఇది thousand logs twenty two point one two
థౌసండ్
B B Grade.
eight sir. ఇది మెట్రిక్
మెట్రిక్ టన్స్. ఎంత ఒక మెట్రిక్ టన్ను?
ఇది బి గ్రేడ్ ఇప్పుడు వరకు థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ఉంటాయి సార్.
ఫార్టీ
ఇది
అంటే
ఎక్కడ ఎక్కడ అమ్ముతారు ఇవన్నీ?
ఇవి అంటే ఈ మధ్య పెట్టాం సార్. ఇవి
కేరళ పోతాయి సార్, ఆయుర్వేదిక్.
ఎక్కడ పంపిస్తారు ఇది?
లోకల్ వాడతారు సార్, బొమ్మలు తయారు చేయడం.
ఎవరికి ఇస్తారు, సప్లై చేస్తారు? ఇండివిజువల్స్గా లేదంటే గ్రూప్స్గా?
అంటే ఇవి ఇవన్నీ కూడా కేరళ ఆయుర్వేదిక్ కంపెనీస్ తీసుకుంటాయి.
మొన్న ఈక్వల్
ఇవి ఇవి
ఇవి బీడ్స్ తయారు చేయాలి, ఇలాంటి బీడ్స్ తయారు చేస్తారు సార్. ఇది కర్ణాటకలో ఉంది సార్. ఇది బీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్.
ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
బీడ్ బీడ్ అది అక్కడ నుంచి ఆ బీడ్స్ ఏమో తయారు చేసి ఫారిన్కి వాటి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
వ్యక్తులు కొనుక్కుంటారా?
వ్యక్తులు
ఇండివిజువల్స్
ఇండివిజువల్స్ కొనుక్కోవచ్చు. ఎక్కడ అమ్ముతారు ఇండివిజువల్స్ కొనుక్కోవాలంటే?
ఇవి
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నారు,
ఇవి బీడ్స్ సార్. దీన్ని పూసలు అంటే దండలా గుచ్చుకొని ఇవి కొంచెం
దండలాగా చేస్తారు సార్. ఇంకొక బిగ్గర్ సైజ్ సార్ ఇది.
ఇది మొన్న సేల్ పెట్టాం సార్.
ఇది కరంగల్ మళ్ళీ దీంతో.
ఇది మొన్న సేల్ పెట్టాం సార్ రీసెంట్గా, లాస్ట్ మంత్ సేల్ చేసాము. Six crore seventy one lakhs revenue వచ్చింది సార్ మనకి.
ఇంకా అమ్మాలి.
అలా ఇంకా థర్టీ ఫైవ్ లాట్స్ అమ్మాం సార్. ఓన్లీ బటన్స్ తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం సార్.
ఇవన్నీ
ఈ మూడు అమ్మాం సార్. ఇవి total one lakh forty three thousand six
ఇప్పుడు కూడా
ఎంత వెయిట్ అన్నారు?
hundred kgs sir. One forty three tons అమ్మాం sir.
Sir ఇది సార్ ఇది ఇది మామూలుగా మనం టెస్ట్ సార్. ఇది రెడ్ శాండర్స్ కాదా అని చేయడానికి ఆల్కహాల్ వేస్తే ఇలా ఎర్రగా నీళ్ళు కొన్ని కొంచెం వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్. ముక్కు వేసేస్తే కూడా నీళ్ళు వేస్తే రెడ్ శాండర్స్ అని అర్థం సార్.
అంటే
అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు అన్నమాట. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు,
లిక్కర్ డైకి వాడారు సార్, లిక్కర్కి వాడే కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు
ఇవన్నీ A grade sir. Each depot number and ఇవి అన్నీ ఇచ్చాం.
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసినప్పుడు బి గ్రేడ్ ఉంటుంది, వచ్చేటప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తాను అంటున్నారు. దీంట్లో
అలా ఉన్నాయి సార్.
అలాగే
అంటే ప్రతి లాగ్ డిఫైన్డ్ సార్, అది రిజిస్టర్, అది రిజిస్టర్ సార్.
సార్. ఇది సార్ సార్ ఒకసారి ఇది చెప్తాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లాగ్కి కూడా ఒక నెంబర్ ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు త్రూ అవుట్ the ఈ నెంబర్ని
అంటే నేను అలాగే మీరు ఏదన్నా ఒక బార్కోడ్
అంటే ఇంచుమించు బార్కోడ్
బార్కోడ్ అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు.
తీసుకురావాలి సార్.
ఈ ఫైనల్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది, బా ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకున్నది దానికి
బార్కోడ్ అయితే ఇంకా మంచిది
ఈ నెంబర్ని బట్టి
లైట్ ట్యాగింగ్
అదే
అది పెట్టండి. అది అది
ఆరిజిన్ నుంచి తెలియాలి సార్. ఆరిజిన్ నుంచి
బార్కోడ్ వచ్చేటట్టు
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను శ్రీం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒకటి జరిగింది, గుర్తు గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
సార్
Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే మీరు అదే మీరు ట్రై చేయండి.
అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి.
లేదంటే బేసిక్గా ట్రస్ట్ క్వశ్చన్ లేదు, వీటికి మేజర్ వైవర్ లేదు, ట్రస్ట్ క్వశ్చన్ లేదు.
సార్ అది
మీరు how do develop trust quotient?
But maintenance అయితే ఈ ప్రతి లాగ్
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి మన సైడ్ తప్పలేదు. బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పున్నా సరిపోతుంది కదా.
అవునా, అక్కడ లాక్ థియేటర్ బార్కోడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఏం చేయాలి దానికి?
అదే సార్ మీరు అన్నట్టు బార్కోడే పెట్టుకున్నాం
మనం ఇనిషియల్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తాం సార్. అది కేసు పట్టుకున్న వెంటనే ఒక కోడ్ ఇచ్చేస్తే
ఏది పట్టుకున్నాం వెంటనే ఇది వర్షం పడతా.
పడుతుంది పడుతుంది. అది అదేంటంటే
ఇవన్నీ ఏంటి స్ప్రింక్లర్సా?
ఫైర్
ఇదేంటి
ఇది సిక్స్ కేజీ పెట్టాం సార్ మనము. థౌజండ్ ఎయిటీ
దీని మీద ఆకృతులు చేస్తారా వాటి
అది ఒకప్పుడు ఏంటంటే సార్, ఇది స్మగ్లింగ్ ఎంత ఉందంటే ఆయిల్ తయారు చేస్తారు అనేదంటూ తవ్వి తీస్తా ఉన్నారు సార్ ఫారెస్ట్.
ఇవన్నీ క్యాప్చర్డా?
అంతే సార్, సీజ్ అంతే సీజ్ సీజ్.
అంటే టెన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ ఉంది.
సుత్తున్నా
సుత్తే తీసుకురండి.
ఇది కూడా సెకండ్ క్వాలిటీ.
ఇది కదా
ఇది ఏ గ్రేడ్ సార్? ఇది ఇది పట్టండి. ఇది హోల్స్ ఉన్నాయి కదా సార్, ఈ హోల్స్ లేవు.
అన్నీ సేల్ అయిపోయాయి సార్.
ఓన్లీ సోలోట.
మన గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్
అది కట్ చేసేటప్పుడు టాప్ అండ్ కట్ చేసేటప్పుడు పౌడర్ వచ్చిందని కూడా స్టోర్ చేస్తారు.
ఈ సేల్ పెట్టాలి సార్. ఇది కట్ చేసినప్పుడు మనకు ఇదంతా పౌడర్ వస్తుంది. ఇది ఇంకా సేల్ పెట్టాలి సార్.
ఇది ఆయుర్వేదిక్ వాడతారు కదా, ముఖాన్ని వాడతారు ఎక్కువ ఫేస్కి.
ఫార్మాలో కూడా
నార్మల్ దేనికి వాడతారు?
ఇప్పుడు మెడిసిన్స్ చాలా వరకు
ఇవి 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 ఎక్కడి నుంచి?
ఎస్ ఇవా మనం అప్పుడు ఏపీఎస్సికి ఇచ్చాం సార్ కాంట్రాక్ట్, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు సార్.
రైల్వే వాళ్ళ నుంచా?
ప్రైవేట్ కాదు.
ఎంత ఉంటుంది వెయిట్ ఇది ఒకటి?
ఇది బిల్లెట్స్ సార్. ఇది ఏంటంటే ఉంది సార్ దీని మీద టెన్ పాయింట్ వన్ ఎయిట్
ఎందుకంటే అదే సార్ వన్ పాయింట్ ఫోర్ కదా సార్, ఇది మనకి ఎక్కువ వెయిట్ అన్నమాట. వన్ టైం మామూలు వుడ్ కన్నా
బాగుంటుంది, వెయిట్ ఎక్కువ ఉంది.
బరువు ఎక్కువ ఉంటుంది.
ఇంకా బిల్లెట్స్ కింద ఉంది సార్. ఇది నా బై ప్రోడక్ట్. ఇది ఎన్ గ్రేడ్
ఎక్కువగా ఇది అది ఇది సీనా సార్? సి
సి కదా, ఎన్ గ్రేడ్ సి తర్వాత సి తర్వాత గ్రేడ్.
ఎన్ గ్రేడ్
ఇదేంటంటే
ఇవన్నీ
వీళ్ళకి ఇద్దామని వుడ్ క్రాఫ్ట్ ఏజెన్సీస్.
ఈ బొమ్మలు తయారు చేసుకున్న వాళ్ళకు ఇది
ఇవి C grade.
ఏంటిది?
అది మొన్న దాంట్లో
పైన షీట్ రీప్లేస్ చేశారు సార్, అది మార్కింగ్ ఇచ్చారు. ఈ పైన షీట్స్ అన్ని రీప్లేస్ చేశారు సార్.
అదే దాంట్లో పోయింది కదా, బాలాజీ ఇంపెక్స్.
బాలాజీ ఇంపెక్స్ వాళ్ళు ఈ టూ ఫిఫ్టీ టన్స్ సి grade తీసుకున్నారు.
ఎంత ఎంత?
Twenty lakhs.
I think this needs a lot of marketing, lot of marketing కావాలి కదా.
క్వాలిటీ బట్టి కూడా కలర్ మారుతూ ఉంటుంది సార్. శ్యామలాలు ఒక రకంగా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంది. వెలిగొండ మెటీరియల్ కలర్.
ఇది ఎన్ని కూడా
Eight sir.
కదలు కదలు నువ్వు కదలు.
సెకండ్ సార్, మొత్తం ఇలా అంటే సర్కిలైజ్ చేసి పెట్టాం సార్. రేడి
ఏడు ఉన్నాయా?
ఫస్ట్ గొడవ ఏమో చేసేసాను సార్, ఏడు గుర్తులు ఏడు కొండల పేరు.
దీంట్లో పెట్టి కొలుస్తారా?
అవును సార్.
కాదు, ఇది ఇది ఎండిపోయే కొద్దీ వెయిట్ తగ్గుతా పెరుగుద్దా?
అంటే కొంత తగ్గుతుంది.
ఇంకా అసలు తగ్గదు, అంటే జనరల్గా తగ్గితే ఒక five percent one percent కన్నా ఎక్కువ తగ్గదు సార్.
ఇది చాలా తక్కువ sir, four percent డ్రైయేజ్ ఉంది సార్ మనకు.
ఇదేంటంటే కంప్లీట్ హార్ట్ వుడ్ సార్, అంటే మెటల్తో సంబంధం సార్.
ఇది ఏ గ్రేడ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది దాదాపు
ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటుంది. ఇవన్నీ యాభై సంవత్సరాల పైన. ఎప్పుడు పట్టుకున్నారు? ఎప్పుడు పట్టుకున్నారు ఇవన్నీ?
జనరల్గా ఒక చెట్టే ఉంటుంది సార్.
ఒక చెట్టు నుంచి ఒక త్రీ ఫోర్ వస్తాయి సార్ పీసెస్.
అంటే జనరల్గా
పాసిబుల్ ఎన్ని చెట్లు కొట్టున్నారు ఈ ఒక్క గోడౌన్లోనే?
అంటే
అప్రాక్సిమేట్గా
ఫిఫ్టీ టన్స్ ఉంది, ఫోర్ ట్వంటీ టన్స్ ఉంది సార్.
రెండు తీసుకుందాం సార్, రెండు లాక్స్ ఒక చెట్టు తీసుకుందాం.
ఒక చెట్టు నుంచి రెండు
రెండు లాక్స్ పెట్టండి ఆవరేజ్.
డెబ్బై వేల చెట్ల ఈ ఒక్కటే ఈ ఒక్క గోడౌన్లో.
లాక్స్ అన్ని త్రీ రావాలండి.
సార్ ఒకప్పుడు సార్ మొన్న ఒకటి ఢిల్లీలో మనం ఇక్కడ సీజ్ చేసాం.
అంటే ఒక చెట్టు నుంచి రెండు వస్తాయి మ్యాక్సిమం, రెండే సార్.
ఇళ్ళకి పెద్ద పెద్ద దూరాలు పెట్టారు సార్ అప్పుడు పూర్వం ఇప్పుడు.
అవునవునవును,
అవి మొన్న తీసుకున్నాం, వాళ్ళ ఇళ్ళ తీసుకున్నాం బాకరాపేట విలేజెస్ లో. అప్పుడు ఎవరేమన్నారు, తీసుకెళ్ళిపోయి ఇళ్ళకి దూలాలు అట్లా పెట్టారు.
ఆరు వేల చెట్ల.
ఈ పుస్తకాలు ఏంటి? ఈ బుక్స్ ఏంటి?
ఆ మెటీరియల్ వచ్చిందనేది మొత్తం
త్రీ బి రిజిస్టర్ సార్. ఎక్కడి నుంచి మనకు మెటీరియల్ వచ్చింది, వచ్చిన తర్వాత ఎంట్రీ చేస్తాం.
వీటిని స్కాన్ చేసి డిజిటల్ కాపీ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఉంటుందా?
డిజిటల్ కాపీ ఉంటుంది సార్. ఇదంతా రికార్డ్
సాఫ్ట్ కాపీ ప్రతి దానికి రికార్డ్ రిసీవింగ్ అప్పుడు
ఎలా ఎలా- ఎలా స్కాన్ చేస్తారు దీన్ని?
స్కాన్ కాదు సార్, అది ఫీడ్ చేస్తారు సార్.
స్కాన్ కాదు సార్, ప్రతిదీ టైప్ చేసుకుంటాం సార్.
మళ్ళీ టైప్ చేస్తారా?
సార్, అంటే ఫస్ట్ మాకు పర్మిట్ వస్తుంది సార్. First permit sir.
ఇది పర్మిట్ సార్. పర్మిట్ నుంచి లాట్స్ ఎన్ని వచ్చాయి
రేంజ్ రేంజ్ నుంచి
ఈ రేంజ్ నుంచి పర్మిట్ వస్తుంది.
అనేది
ఆఫ్టర్ రిసీవింగ్ మేము దీంట్లో రాస్తాం సార్.
సో దీన్ని రికార్డులోకి ఎక్కిస్తారా డిజిటల్గా?
ఎస్ సార్.
అంటే దీని వెనక
అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఇన్ కేసు ఇప్పుడు వర్షం వల్ల ఫైర్ వల్ల డిస్ట్రాయ్ అయిపోతే సెకండ్ సోర్స్ ఏంటి మనకి?
ఇక్కడ డిస్ట్రక్షన్ ఫైర్ అలా in case
కాదు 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 సార్, ఇన్ కేసు అయితే trace back చేయటం
in case దానికి ఏంటి?
insurance insurance
కాదు కాదు
Already second third copy
అలాగంటే ఉంది సార్, రికార్డ్ ఉంది
record record ఇదే సార్.
record second third copy
సార్ ఫస్ట్
రికార్డ్ ఉంది digital
digital
digitalise చేసాం సార్,
కంప్యూటరైజ్ కంప్యూటరైజ్
డిజిటలైజ్ అయింది సార్.
ఉందా?
ప్రతిదీ ఉంది సార్.
సార్ ఇది మెటీరియల్ కదా సార్, ఇది దీనికి ఇన్వాయిస్ ఉంటుంది సార్.
Invoice
invoice లో లిస్ట్ ఉంటుంది. ఇది అంటే ఫీల్డ్ నుంచి వచ్చింది సార్.
ఆ, నేను అనేది ఇప్పుడు ఈ బుక్స్ డిస్ట్రాయ్ అయిపోయినాయి,
digital copy, soft copy
digital అయింది.
సాఫ్ట్ కాపీ ఉండదు.
ఉంది సార్. ప్రతి దానికి ఉంది ఈచ్ అండ్ ఎవ్రీ లాట్.
కాకుండా సార్ ఈ ఫీల్డ్ నుంచి కూడా వస్తుంది సార్. ఫీల్డ్ నుంచి కూడా మళ్ళీ బిల్డప్ చేస్తారు. ఫీల్డ్ నుంచి వచ్చిన రికార్డ్ కదా సార్.
ఓకే,
ఈచ్ లాట్కు ఒక లాట్ రిజిస్టర్ ఉంటుంది సార్. దీంట్లో అన్ని ఎంట్రీస్ చేస్తాం సార్. అంటే మేము ఇది ఇన్వాయిస్ లాట్ రిజిస్టర్ చేస్తాం.
ఇచ్చారు.
One thousand one hundred and twelve crores assured sir. మనం సమ్ అష్యూర్డ్ అంటే దీనికి one twenty eight lakhs premium pay చేసాం సార్,
మీరు ఏంటి ఈ ఒక్క గోడౌన్గా మొత్తం?
మొత్తం మొత్తం కాంప్లెక్స్ మొత్తం
ఇంక్లూడింగ్ బై ఇది సార్. ఇది లాట్ రిజిస్టర్ సార్. ఇది log number, length, girth, weight sir.
Wait మూడు అంటే త్రీ ఫ్యాక్టర్స్ ఉంటాయి సార్ అంతే.
ఇవన్నీ అంటే చెక్ చేస్తుంటాం సార్ మేము.
Thank you sir.
అదంతా.
విజయనగరంలో ప్రైవేటా?
అంటే గజపతి రాజులు ఉన్నప్పుడు కొంత రైజ్ చేశారు సార్ మన ఏరియాస్లో. అప్పుడు తిత్లీ ఏదో తుఫాను వచ్చినప్పుడు పడిపోయింది సార్, హుదూదు ఆ టైంలో.
సో మంచి బంగారం గోల్డ్గా పెట్టుకుని తిరగడం అంతేనా?
నువ్వు వస్తున్నప్పుడు ఇప్పుడే కాదు.